దేవం సర్వకారణ కారణం రామలాల ప్రభుం వందే చతుర్వర్గార్థసిద్ధయే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ సిద్ధేశ్వరానంద పర్యంతాం వందే గురుపరంపరాం. ప్రత్యామీఠపరార్పితాంఘ్రిశలభృత్ ఘోరాట్టహాసాపరా ఖడ్గైందీవరకర్త్రితత్పరభుజా ఓంకారబీజోద్భవా సర్వానీల విశాల పింగళజటా జూటైకనాగైర్యుతా జాడ్యన్యస్తకపాలకే త్రిజగతాన్నత్యుగ్రతారా స్వయం. నా గురు పరంపరని, నా ఇష్టదేవతని స్మరిస్తూ ఈనాడు మన కొత్త హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేస్తున్న వరదాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి వారి ఆశ్రయం పొంది ఉన్న మన గణపతికి చక్కటి అర్చనలు జరుగుతున్నాయి. రోజు గణపతులు కూర్చొని చేస్తున్నారు. ఈరోజు మరి విశేషం ఏంటంటే, మన కాలనీకి చెందినటువంటి యోగాచార్యులు వచ్చినారు. ఈరోజు దంపతులు మీరేనండి, సంతోషం. వీరు యోగాభ్యాసం చేయిస్తారు. మంచి యోగాచార్యులు. మా కాలేజీలో కూడా యోగా క్లాసులు కండక్ట్ చేశారు. రాబోయే రోజుల్లో మన కాలనీలో కూడా యోగాభ్యాసం చేయించడానికి వారు సంసిద్ధులుగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ ఆలయం ఆధ్యాత్మిక కేంద్రంగా, శక్తి కేంద్రంగా, ధ్యాన కేంద్రంగా, యోగ కేంద్రంగా మారి ఈ ప్రాంతానికే కాక యావత్ మచిలీపట్నం ప్రజలకి ఈ అఖండమైన హిందూ రాజ్యమైనటువంటి భారతదేశానికి శక్తిని ప్రసరింపజేయడానికి కేంద్రం ఈ కేంద్రం అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, చక్కగా పిల్లలు అత్యంత ఉత్సాహంగా చేస్తున్నారు. ఓ రోజు గణపయ్య నీవంటూ నేనయ్య ఉండరా.
మీదకి దండు పంపు అని చక్కగా పిల్లలు చాలా ఉత్సాహంగా రాత్రి 12, 1 గంటల దాకా కూడా గణపతిని గణపతి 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 నిరంతరం ఆ నామం చేస్తూనే వాళ్ళు చక్కగా ముందు గణపతి నవరాత్రులు ప్రారంభమవడానికి ముందు 2 రోజుల ముందు నుంచే ప్రారంభించారు మన వాళ్ళు హడావిడి. ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉంది. ఏమిటంటే అది ఇప్పుడు వాళ్ళు చేసింది ఏమిటంటే, దాని శాస్త్రం ఏం చెప్తోందంటే తపస్సు అని చెప్తారు. మనకి తపస్సు అనగానే మనం ఏమనుకుంటాం? సినిమాల్లో చూపించినట్టుగా కొండల్లోనో గుట్టల్లోనో గడ్డాలు పెంచుకుని విభూతి రేఖలు పెట్టుకుని ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఎవరికి కనపడకుండా ఆహారాలు మాని పంచాగ్ని మధ్యంలో తీవ్రంగా ఒంటికాల మీద నిలబడి చేస్తుండేదే తపస్సు అని అనుకుంటాం. కాదు. తీవ్రమైన ఏకాగ్రతతో భగవన్నామాన్ని స్మరిస్తూ శరీరం వేడి పుట్టేలాగా తపింపజేయడాన్ని తపస్సు అని అంటాం. అది ఎప్పుడు సాధ్యపడుతుంది? నాకు అనిపించింది ఆ పిల్లలు చేస్తున్నది నిజమైన తపస్సు అని. గణపతి నవరాత్రులు వాళ్ళ ఫోన్ మాట్లాడినా గణపతి నవరాత్రుల గురించే, వినాయకుడి పందిరి గురించే, డెకరేషన్ గురించి మాట్లాడినా గణపతి నవరాత్రుల గురించే, ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలి గణపతి నవరాత్రుల గురించి, గణపతి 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 ఆ నామం నిరంతరం రౌండ్ the clock అహోరాత్రులు వాళ్ళు జపం చేశారు. అది తపస్సు. ఆ నామం చేయడం వల్ల ఏమొస్తుంది? ఆ గణపతి నామానికి ఉన్న విశేషం ఏంటి? అసలు దాని అర్థం ఏంటి అంటే, మనం జనరల్గా గణపతి అనగానే ఏనుగు ముఖంతో ఉంటాడని, శివపార్వతుల పుత్రుడని, ఆయన నలుగు పిండితో చేసి ప్రాణప్రతిష్ఠ చేసిందని ఇలా చెప్తాం కదా. పార్వతీదేవి నలుగు పిండితో ప్రాణప్రతిష్ఠ చేసింది, బాగానే ఉంది. శివపార్వతుల పుత్రుడు, అంతవరకు బాగానే ఉంది. ఆ ప్రాణాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసింది అంటే, ఆవిడ ప్రతిష్ఠ చేయడానికి ముందే గణపతి ఉన్నాడని కదా అర్థం. ఆవిడ ఆ నలుగు బొమ్మలో ఆవాహన చేసింది గణపతిని. ఆ తత్వం గురించే ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి గణపతి అథర్వ శీర్షం అని వేదంలో ఒక సూక్తం ఉంది. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి. నువ్వు కర్తవు. త్వమేవ కేవలం భర్తాసి, నువ్వు భర్తవు. త్వమేవ కేవలం హర్తాసి, నువ్వు హర్తవు. అక్షర పరబ్రహ్మ స్వరూపము అని చెబుతోంది వేదం గణపతిని. ఆ పదానికి ఉన్న అర్థం కూడా చాలా చిత్రంగా ఉంటుంది. గణపతి అని అంటే అర్థం ఏంటో తెలుసా? టీమ్ లీడర్ అని అర్థం. గణము అంటే గ్రూప్ అని అర్థం. ఈ విశ్వంలో ప్రతి అంశము కూడా గ్రూప్స్ గ్రూప్స్గా డివైడ్ చేశారు ఋషులు. గ్రూప్స్ గ్రూప్స్గా డివైడ్ చేశారు. ఆ గ్రూప్స్నే గణములు అని అంటుంది వేదం. గణములు. ఇలా గణములుగా ఉన్నటువంటి విశ్వానికి అధిపతి కాబట్టి Ganapati. Is a group leader, team leader. ఈ గణములకు అధిపతిగా ఉన్నాడు. ఈ గణములు ఏమిటి? ఈ విశ్వంలో ఉన్న దేవతా శక్తులు గణములైతే ఆ గణములకు అధిపతి గణపతి. కాబట్టి గణపతి అనేవాడు ఈ గ్రూప్స్ అంతటికీ అంతర్లీనంగా వ్యాపించి ఉన్న తత్వం ఏదైతే ఉందో, ఈ కుర్చీలో ఉన్న పదార్థం ఏదుందో, ఈ మాలలో ఉన్న పదార్థం ఏదుందో, ఈ షెడ్లో ఉన్న పదార్థం ఏదుందో, ఆ విగ్రహంలో ఉన్న పదార్థం ఏదుందో, ఆ పదార్థములన్నిటిలోనూ అంతర్లీనంగా ఉన్న ఏకైక శక్తి ఏదైతే ఉందో, ఏదైతే నియంత్రిస్తుందో అది గణపతి. దానిని రకరకాలుగా చెప్పారు. అక్షర పరబ్రహ్మం అన్నారు, ఆదిశక్తి అన్నారు, రమణులు ఆత్మతత్వం అన్నారు. రమణులు ఆత్మతత్వం అని ఏదైతే చెప్పారో ఆ ఆత్మతత్వమే గణపతి. ఆ గణపతిని నిరంతరం స్వానుభవంతో ప్రతి ఒక్కరిలోనూ ఉంటాడు గణపతి. నేను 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 అని దేన్నైతే అంటున్నావో అది గణపతి. నేనని దేన్ని అంటున్నావు? నా పేరు చంద్రశేఖర్. నేను చంద్రశేఖర్ కాదు, నా పేరు చంద్రశేఖర్. మరి చంద్రశేఖర్ ఎవరు? ఎల్లయ్య అనేవాడు ఉన్నాడు. ఎల్లయ్య అంటే ఎవరు? అతని శరీరమా? శరీరంలో పొరలు పొరలుగా రాలిపోతుంది కాబట్టి శరీరం కాదు. అతను వేసుకున్న బట్టలా? అతను వేసుకున్న బట్టలు అతను కాదు. అతని శరీరం అతను కాదు. అతని నాలుక, అతని కళ్ళు, అతని పళ్ళు, అతని ఒళ్ళు. కాబట్టి అతను అనేవాడు ఒకడున్నాడు. ఎవడా అతను? రక్తమా? ఇంకొంచెం లోపలికి వెళ్తే మాంసమా? ఇంకొంచెం లోపలికి వెళ్తే ఎముకలా? ఎముక విరిగిపోయింది, తీసేసిన వారికి రాడ్ చేస్తున్నాడు డాక్టర్, కాబట్టి అతను కాదు. రక్తమా? ట్రాన్స్ప్లాంటేషన్ చేసేస్తున్నాం కాబట్టి రక్తము అతను కాదు, రక్తం పోయినా వాడు ఉంటున్నాడు. మాంసమా? కాదు, కాలు పోయినా వాడు ఉంటున్నాడు, కన్ను పోయినా వాడు ఉంటున్నాడు. ఎవరు వాడు? దీన్ని ఎలా పరిశోధించడం, ఎలా వెతకడం వాడిని? నేను ఎక్స్ అని చెప్తున్నా, నేను వై అని చెప్తున్నా. ఈ ఎక్స్ వై కనబడేది ఏదైతే ఉందో, కనబడేది ఎక్స్ వై కాదు, కనబడకుండా ఏదో ఉంది, అది ఆ ఎక్స్, అది అతడు. ఆ తత్వం గణపతి తత్వం. పోతన చెప్తారు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది నా లోకందరు పెంచీకటి కవ్వల ఎవడేకాకృతి వెలుగు నేను తలిసేరు ఈ లోకాలు కనిపించే లోకమేది కాదు, ఇంకా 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 లోపలికి వెళ్ళు, అంతర్ముఖుడవు, చీకటి వస్తుంది. శరీరం మీద చర్మం మీద దృష్టి పెట్టు, ఇంకా లోపలికి వెళ్ళు, మాంసం, ఇంకా లోపలికి వెళ్ళు, ఎముకలు, ఇంకా లోపలికి వెళ్ళు, మజ్జ, ఇంకా లోపలికి వెళ్ళు, రక్తము, ఇంకా లోపలికి వెళ్ళు, చీకటి వస్తుంది. ఇంకా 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 లోపలికి వెళ్ళు. అక్కడ ఏదైతే ప్రకాశిస్తోందో అది నువ్వు, అది గణపతి తత్వము. గణపతిని తెలుసుకునే విధానం అది. ఇంకా కొద్దిగా స్థూలంగా ఇది కొద్దిగా కష్టంగా ఉందండి, ఇదేదో మాస్టర్ స్టూడెంట్ పాఠం చెప్పినట్టుగా చెప్తున్నారు మీరు, ఇది కొద్దిగా కష్టంగా ఉంది, ఇంకా తేలిగ్గా ఉండే మార్గం చెప్పండి. వెన్నెముక ఉంది కదా మనకి, వెన్నెముక పొడవుగా ఉంటుంది. జీవుల్ని రెండు రకాలుగా విభజించారు, వెర్టిబ్రేట్స్, నాన్ వెర్టిబ్రేట్స్. అకశేరుకాలు ఏదో చెప్తారు కదా, వెన్నెముక కలిగిన జీవులు, వెన్నెముక లేని జీవులు అని. ఆ వెన్నెముక కలిగిన జీవులలో చిట్ట చివరి దగ్గర ఆ టైల్ ఏదైతే ఉందో మనిషికి వెన్నెముక చివరి భాగం ఏదైతే ఉందో ఆ స్థానం నుంచి మెదడు దాకా ఆ వెన్నెముకలో ఈ మొత్తం 7 స్థానాలు ఉంటాయి. 6 పద్మాలు, చిట్ట చివరి చేరాల్సినటువంటి గమ్యస్థానం ప్రతి మనిషికి ఉంటాయి. అందులో ఆ వెన్నెముక మధ్యలో సూక్ష్మాతి సూక్ష్మంగా 3 నాడులు ఉంటాయి. ఇడ, పింగళ, సుషుమ్న వాటి పేరు. ఇవి ఎలా ఉంటాయో తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. మీరు ఇంటికి వెళ్ళి మాతృమూర్తులు ఒకసారి అద్దం ముందు నుంచుని జడ తీసి చూడండి, మీరు జడ ఎలా అల్లారో ఖచ్చితంగా అలా ఉంటుంది. అందుకే జడ అల్లుకునే విధానం భారతదేశంలో ఉంది. భారతీయులు ప్రవేశపెట్టిన ఏ సంప్రదాయమైనా ఋషులు చాలా దూరదృష్టితో చూస్తారు. ఋషులు చాలా దూరదృష్టితో చూస్తారు. దాన్ని గ్రహించకుండా మనం వదిలేసి ఏం చేస్తున్నామంటే, అసలే ఎట్లాగో కొత్తిమీర కట్టలైపోయింది, ఇంత కట్ చేసి టైల్ వేస్తున్నాం, గుర్రం తోకలాగా అయిపోయింది పరిస్థితి, మన పరిస్థితి. దాన్ని ఏం చెప్పారు ఋషులు? చక్కగా వెన్నెముకలో ఏదైతే ఇడా పింగళ సుషుమ్న అల్లుకొని 8 ఆకారంలో ఉన్నాయో, ఆశ్చర్యం చూడండి. ఋషులు ఏదైతే ఆకారం చెప్పారో మీరు డిఎన్ఏ పిక్చర్ చూస్తే అదే ఆకారంలో ఉంటుంది. ఎలా చెప్పారు ఋషులు? అలా ఉండే ఇడా పింగళ సుషుమ్న మధ్య మార్గంలో చిట్ట చివర మూలాధారం అనే చక్రం ఉంటుంది. ఆ చక్రానికి అధిపతి గణపతి. అక్కడ ప్రారంభమవుతుంది సాధన, అక్కడ ప్రారంభించాలి. అందుకని ఆదిపూజ్యుడు గణపతి అని చెప్తారు. ఏది చేసినా ముందు గణపతికి పూజ చేయండి. ఎందుకు పూజ చేయాలి గణపతికి? ఏంటి ఆయన గొప్ప? మనం ఏదో కథ చెప్తాం. వినాయక చవితి నాడు ఎవరైతే ముందు అన్ని నదుల్ని చూసొస్తారో అనేది చెప్పారు కదా, అది సింబాలిక్ గా చెప్పింది కదా. కానీ వాస్తవం ఏంటి అంటే మీరు ఏ సాధన చేసినా, మీరు పూజ చేయండి, జపం చేయండి, హోమం చేయండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి, ఎక్కడ ప్రారంభమవుతుంది సాధన అంటే యోగ మార్గమే అల్టిమేట్ మార్గం. అక్కడ ప్రారంభం అక్కడే, ముగింపు అక్కడే. అక్కడ ఎక్కడ ప్రారంభమవుతుంది? వెన్నుముక చిట్ట చివర మూలాధారం దగ్గర ప్రారంభమవుతుంది. అక్కడ మనకు అనుకూలమైన పరిస్థితి ఏర్పడితే యోగ సాధన నిర్విఘ్నంగా సాగుతుంది. అలా నిర్విఘ్నంగా సాగడం కోసం అక్కడ ఉన్న మొట్టమొదటి చక్రానికి అధిపతి అయిన గణపతిని పూజిస్తాము. నిర్విఘ్నంగా చేయడం ఆయన పని. ఎస్, ఈ విశ్వంలో ఏదైనా సంఘటన జరగడానికి కానీ జరగకుండా ఉండడానికి కానీ సమాన అవకాశాలు ఉంటాయి. ఒక పని జరగడానికి ఎంత అవకాశాలు ఉంటాయో జరగకుండా ఉండడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. చదువుకున్న మ్యాథమెటిక్స్ చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, థియరీ ఆఫ్ ప్రాబబిలిటీ అంటారు. జరగడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో జరగకుండా ఉండడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి. జరగకుండా చేసేది విఘ్నం, జరిగేటట్లుగా చేసేది నిర్విఘ్నం. మన గణపతిని ప్రార్థన చేస్తాం, ఏమని? అయ్యా స్వామి, నేను చేసే పనులన్నీ నిర్విఘ్నంగా కొనసాగదు, నా శత్రువులకు మాత్రం విఘ్నాలు ఇవ్వు కదా. కానీ గణపతిని కోరాల్సింది ఏంటో తెలుసా? నేను చేసే మంచి పనులను నిర్విఘ్నంగా కొనసాగను, చెడ్డ పనులకు నువ్వే విఘ్నాన్ని కల్పించు అని కోరాలి. అంటే విఘ్నకర్త విఘ్నహర్త రెండు ఆయనే. మీరు ఎలా చెప్తున్నారని దీనికి ఆధారం ఏమన్నా ఉందా? ఇక్కడ లలితా సహస్రనామం వాళ్ళు చదివి ఉన్నారు, అందరూ చదివి ఉన్నారు. దాంట్లో ఒక మంత్రం ఉంది, మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని ఒక నామం ఉంది అమ్మవారి నామం. ఏమిటి ఆ నామం యొక్క అర్థం? మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. భండాసురులతో యుద్ధం జరుగుతుంది, రాక్షసులకి దేవతలకి యుద్ధం జరుగుతుంది. అమ్మవారి సైన్యము భండాసురుడు పోరాడుతున్నారు. ఎప్పుడూ దేవతలకి దానవులకి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఒకప్పుడెప్పుడు పురాణ కాలంలో జరిగింది, ఇప్పుడు జరగదని అనుకోకండి. అప్పుడు జరిగింది, తర్వాత జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. ఇప్పుడు కూడా జరుగుతుంది దేవతలకేను మానవులకి, దేవతలకేను రాక్షసులకి, మానవులకి.
రాక్షసులకి యుద్ధం. కాకపోతే పూర్వకాలంలో అయితే రాక్షసులు కొమ్ములు, కోరలు, ఒంటి నిండా వెంట్రుకలు, చిన్న చిన్న చర్మం కట్టుకుని ఇట్లా చందమామ కథల్లో చూపించినట్టుగా అట్లా ఉండేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు చాలా చక్కగా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేస్తున్నారు. చేతిలో ఒక నల్లటి పుస్తకంలో ఎర్రటి పుస్తకం పుచ్చుకుంటున్నారు, లేకపోతే గడ్డాలు పెంచుకుంటున్నారు. విచిత్ర విచిత్రమైన చాలా సోఫిస్టికేటెడ్ గా మాట్లాడుతున్నారు. టెక్నాలజీ వాడుతున్నారు. రాక్షసులు బాంబు బ్లాస్టులు చేస్తున్నారు, వందే భారత్ బ్యాన్ చేయడం చూస్తున్నారు. రాక్షస సమూహాలు పనిచేస్తున్నాయి ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా దేవదానవ యుద్ధం జరుగుతోంది. ఈ రాక్షసులకి దేవతలకి యుద్ధం జరిగిన సమయంలో భండాసురుడి సైన్యానికి భండాసురుడి సైన్యం ఒక ఆలోచన చేసింది. ఏమిటి ఆలోచన? అమ్మవారి యొక్క సైన్యానికి విఘ్నాలు కలిగిస్తే ఎలా ఉంటుంది అని ఒక పెద్ద గణపతి యంత్రం వేశారు, విఘ్న యంత్రం. అమ్మవారి సైన్యానికి విఘ్నాలు కల్పించడం కోసం విఘ్న యంత్రం వేశారు. అవును, ఒక పెద్ద యంత్రం వేశారు. ఆ యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఆ రాక్షసులు ఎక్కడి నుంచి చేశారు ప్రాణ ప్రతిష్ఠ? ఆ శక్తి గణపతి నుంచి తీసుకుని చేశారు. చూడండి ఆశ్చర్యం. విఘ్నాలు కలిగించే గణపతి నుంచి విఘ్నం కలిగించడానికి ఉన్న శక్తిని లాగారు. లాగి దాంట్లో ఆవాహన చేశారు. అప్పుడు ఇది విఘ్న యంత్రం అయింది. ఆ యంత్రం ఎప్పుడైతే పనిచేయడం మొదలుపెట్టిందో అసురుల యొక్క బలం పెరిగింది, దేవతల యొక్క బలం క్షీణించడం మొదలైంది. దేవతా సమూహాలు అశ్రద్ధ, అలసట, నిద్ర ఇవన్నీ వచ్చినాయి. చాలా స్పష్టంగా చెప్పారు పురాణంలో. ఆ విఘ్న యంత్రం పనిచేసినప్పుడు ఏమొచ్చినాయి అంటే మొట్టమొదటి అలసట వచ్చిందట అమ్మవారి సైన్యానికి, తర్వాత నిద్ర వచ్చింది, తర్వాత బద్ధకం వచ్చింది. రేపు చేద్దాం యుద్ధం, కంగారే ఉంది, మన పిల్లలు చదువుకోమన్నప్పుడు చెప్తారు చూడండి, రేపు చదువుతాగా కంగారని, ఇంకా టైం ఉంది ఎగ్జామ్. విఘ్నయంత్రం పనిచేస్తుంది. ఈ విశ్వంలో ఎక్కడైతే ప్రగతి ఆగిపోయిందో అక్కడ విఘ్నయంత్రం పనిచేస్తుందని గుర్తించాలి మనం. రేపు చదువుతాగా, ఎల్లుండి చేస్తాగా పని, ఇంకా చాలా టైం ఉందిగా, సాయంత్రం కదా మార్కెట్కి వెళ్ళేది, ఇప్పుడే ఎందుకు? ఇవన్నీ విఘ్నయంత్రపు లక్షణాలు. ఇలా ఆలోచించడం మొదలెట్టారు అమ్మవారి యొక్క సైన్యం. ఇందులో కొంతమంది ఉన్నారు బాగా బుద్ధి కుశలులైనటువంటి దేవతలు. అమ్మవారి మంత్రిని శ్యామలాంబ ఉంది, మాతంగి. ఆవిడ వెళ్ళింది లలితాదేవి దగ్గరికి వెళ్ళింది. అమ్మ ఇట్లా అలసత్వం చూపిస్తున్నారు, ఇప్పుడు పని చేయమంటే తర్వాత చేస్తానంటున్నారు, యుద్ధం చేయాలి లేవండి అంటే ఆ తర్వాత చేసుకోవచ్చు అంటున్నారు, ఇంకా టైం ఉందిగా, ఇంకా మన దాకా రాలేదుగా, అక్కడెక్కడ బాంబు బ్లాస్ట్ జరుగుతుంది, ఇప్పుడు మనం నిద్రపోవచ్చులే, ఇట్లా అనుకుంటున్నారు, ఏం చేయాలమ్మా అని అడిగారు. లలితాదేవిని అడిగింది ఎవరు? శ్యామలాంబ మాతంగిదేవి, మంత్రిని కదా, మినిస్టర్ ఆవిడ. లలితాదేవికి మంత్రిని శ్యామలాంబ, సైన్యాధ్యక్షురాలు వారాహి, బాడీ గార్డు పర్సనల్ గార్డు కావాలి ఆవిడ పేరు ప్రత్యంగిర. నిజమండి, ఇవన్నీ చెప్పారు బ్రహ్మాండ పురాణంలో. బాడీ గార్డు ప్రత్యంగిర సింహముఖంతో ఉంటుంది. సింహముఖంతో ఉంటుంది ఆవిడ. సర్వ సైన్యాధ్యక్షురాలు ఆర్మీ చీఫ్ వారాహిదేవి. వారాహి సాధించిన విజయాలు కూడా ఈ మధ్యకాలంలో చూశాను మనం. వారాహిదేవి మంత్రిని శ్యామల మాతంగి. సరే, ఈ మాట చెప్పారు లలితాదేవికి. లలితాదేవి ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. ఆ చిరునవ్వు ఎవరిని చూసి నవ్వింది అంటే మహాకామేశ్వరుని భర్తను చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. భర్తని చూసి ఎప్పుడైతే చిన్న చిరునవ్వు నవ్విందో ఆవిడ, వాళ్ళిద్దరు చూపుల కలయిక నుంచి గణపతి ఉద్భవించాడు. గణపతి పుట్టుకకి ఇంకొక కథ ఇది, బ్రహ్మాండ పురాణంలో చెప్పినటువంటిది. లలితాదేవి మహాకామేశ్వరి మహాకామేశ్వరుని వంక చూసి నవ్విన చిరునవ్వుకి గణపతి సృష్టించబడ్డాడు. సృష్టించబడి అమ్మా ఈ ఆజ్ఞ ఏమిటి అని అడిగాడు లలితాదేవిని. ఆవిడ నవ్వుతూ చూసింది ఆయన వంక. ఆయనకు అర్థమైంది. వెళ్ళాడు, తొండంలోంచి ఒక దంతాన్ని పెకలించాడు, ఆ విఘ్న యంత్రాన్ని బద్దలు కొట్టాడు. ఎప్పుడైతే విఘ్న యంత్రాన్ని బద్దలు కొట్టాడో వీళ్ళలో ఉన్న అలసత్వము, నిద్ర, అశ్రద్ధ ఇవన్నీ మాయమైపోయినాయి. ఉత్సాహం వచ్చింది. పదండి లేవండి యుద్ధం చేద్దాం అని బయలుదేరారు. ఆ మహాగణేశుడు పగలగొట్టిన విఘ్న యంత్రాన్ని చూసి సంతోషించినదా మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. అంటే సాక్షాత్తు అమ్మవారి సైన్యానికే విఘ్నాలు కలిగినప్పుడు ఆ విఘ్నాలు తొలగించడానికి పనిచేశాడు ఆయన. ఇలా గణపతిని విఘ్నాలు తొలగించుకోవడానికి, విఘ్నాలు కలిగించడానికి కూడా వాడతారు. దక్షిణాచారంలో చక్కటి పద్ధతులు ఉన్నాయి. 32 రకాల గణపతులు చెప్పారు. ఒక పద్ధతిలో 16 రకాల గణపతులు చెప్పారు. ఒక పద్ధతిలో 32 రకాలు చెప్పారు. ఇలా గణపతిని చక్కటి ఆకృతిలో ఏకాక్షర గణపతి, మహాగణపతి, వరసిద్ధి గణపతి, ఈరోజు మనం చేసిన వరసిద్ధి గణపతి వ్రతం, హరిద్ర గణపతి, ఇలా చక్కటి మార్గాలు చెప్పారు మంత్రశాస్త్రంలో. ఇది కాకుండా తాంత్రిక వామాచార పద్ధతుల్లో కూడా గణపతిని ఉపాసించడం ఉంది. తాంత్రిక వామాచార పద్ధతుల్లో ఉచ్చిష్ట గణపతి, అఘోర గణపతి, శ్మశానవాసుడైనటువంటి గణపతి, ఇలా రకాలుగా తాంత్రిక మార్గంలో కూడా గణపతిని పూజించే విధానం ఉంది. ఈ మధ్యకాలంలో మనకి తెలిసిన వ్యక్తే చాలా ప్రఖ్యాతి చెందిన వ్యక్తిగా ఆ ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని చేసి, ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని, ప్రశ్న గణపతి మంత్రాన్ని, ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని కలిపి చేసి తాంత్రిక వామాచార పద్ధతుల్లో గణపతిని ఉపాసన చేసి ప్రఖ్యాతి చెంది దరిదాపు 4 రాష్ట్రాల్లో ప్రఖ్యాతి చెంది మహాసిద్ధపురుషుడిగా ప్రఖ్యాతి చెంది చాలా మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఒక మహానుభావుడు కూడా మన తెలుగు వాళ్ళకి బాగా సుపరిచితుడు, పేరు సుపరిచితుడైన వ్యక్తి కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో గణపతి మహిమలకు చిహ్నంగా ఇలా రకరకాల మార్గాలలో గణపతిని పూజించడం, మొత్తం ఏషియన్ కంట్రీస్ అన్నింటిలో గణపతి ఉపాసన. మీరు ఆ మూల థాయిలాండ్ తీసుకోండి, సింగపూర్ తీసుకోండి, మలేషియా తీసుకోండి, జపాన్, చైనా, టిబెట్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ మామూలుగా అనుకోండి. వాటిలో ఎలాగో నిన్న దాకా కూడా చేశారు గణపతి ఉపాసన. ఇలా ఆసియా ఖండం మొత్తం గణపతిని అద్భుతంగా ఒక దరిదాపు ఒక 2000 సంవత్సరాల చరిత్ర వరకు కూడా మనం వెనక్కి తిరిగి చూస్తే గణపతిని ఉపాసించడం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మన ప్రాంతాల్లో ఉన్న విశేషమైన గణపతులు ఉన్నారు, చాలా శక్తివంతమైన గణపతులు. ఇటు తూర్పుగోదావరి జిల్లా వెళ్తే మనకి అయినవిల్లి సిద్ధి గణపతి. అలాగే ఇంకొక గణపతి ఉన్నాడు కదా అక్కడ,
బిక్కవోలు.
బిక్కవోలు గణపతి, పెద్ద విగ్రహం, భలే ఉంటాడు అసలు. ఇక్కడ మన దగ్గరలో 30 కిలోమీటర్ల దూరంలో చల్లపల్లిలో ఒక గణపతి ఉన్నాడు. మన చల్లపల్లి చెరుకు ఫ్యాక్టరీలో గణపతి ఆలయం ఉంది. ఆ గణపతి విద్యా గణపతి. గత 1000 సంవత్సరాలలో ఎక్కడ ఇతిహాసాల్లో కానీ మంత్రశాస్త్రంలో కానీ ఎక్కడ టచ్ అయినటువంటి గణపతి. అసలు అలాంటి విగ్రహం 1000 ఏళ్ల క్రితం విగ్రహం, అది తవ్వుతుంటే బయటకు వచ్చింది. అలాంటి విగ్రహం భారతదేశం మొత్తం తిరిగిన తర్వాత మీకు విద్యా గణపతి విగ్రహం ఒక్క చల్లపల్లిలోనే ఉంది. మనకి రకరకాల మార్గాలలో మన హిందువులు ఎలా అంటే భక్తిని భగవంతుడిని చాలా సులభతరం చేసేసుకున్నారు ఋషులు. మన అరచేతిలో పెడుతున్నారు భగవంతుడిని. భగవంతుడికి మనం లొంగలా భారతీయ ఋషులు, భగవంతుడే లొంగాడు ఋషులకి. పతివ్రత శిరోమణి సూర్యుడిని ఆపేమంటే సూర్యోదయం అవడం కుదరదంటే అయిపోయింది సూర్యోదయం. ఒక మాతృమూర్తి చేసి చూపించింది ఆవిడ. 18 అక్షౌహిణుల సైన్యం రక్తం పారితే కానీ నేను జడేసుకోనంత ఆవిడ మాతృమూర్తి. దేవతల్ని గజగజలాడించినటువంటి రావణాసురుడు చనిపోతే కానీ నేను భర్త దగ్గరికి వెళ్ళనంత ఆవిడ. ఈ ఈశ్వరుని నియంత్రించే స్థాయికి వెళ్ళాడు మానవుడు భారతదేశంలో. ఋషులు అలా చేశారు తపస్సు. దేవతని మనకు అనుకూలంగా మార్చుకున్నారు. హిరణ్యకశిపుని సంహారం కోసం వచ్చినటువంటి మహారుద్రమూర్తి అయిన నృసింహస్వామికి చెంచులక్ష్మి నుంచి వివాహం చేసి సౌమ్యమూర్తిగా మార్చేశారు మన వాళ్ళు. అఘోర స్వరూపంతో యుద్ధ దేవత అయినటువంటి రుద్రుణ్ణి అభిషేకాలతో రుద్రాభిషేకంతో శాంతింపజేశారు మన వాళ్ళు. శివపార్వతుల కళ్యాణం చేసి శాంతింపజేశారు. ఆయన ముక్కు మూసుకు తపస్సు చేసుకున్నాడు, మన్మధుడు బాణం వేశాడు, పార్వతీదేవి ఇచ్చారు, పెళ్లి చేశారు, శాంతపరిచారు స్వామిని. అంటే భగవంతుడిని మనం ఎలా కావాలంటే అలా మలుచుకున్నాం భక్తితో. చిన్న పిల్లవాడు ధ్రువుడు ఎంతకాలంలో భగవత్ సాక్షాత్కారమైందో తెలుసా? కేవలం 6 నెలలు. మనం జీవితకాలం చేసినా కనపడతాడు భగవంతుడు మనకి. ఇదేం కర్మో తెలియదు. ఎక్కడొస్తుంది తేడా? జీవితకాలం చేస్తున్నాం, జన్మలు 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 చేస్తున్నాం, మరి ఎందుకు కనబడట్లేదు మనకి? ధ్రువుడికి 6 నెలల్లో దర్శనం ఎట్లా అయింది? రామకృష్ణుడు 50 ఏళ్ళు వచ్చేసరికి మహాసిద్ధ పురుషుడు ఎలా అయ్యాడు? 20 ఏళ్ళు వచ్చేసరికి కాళీదేవి దర్శనం అయింది. మనకెందుకు అవ్వట్లేదు? వివేకానందుడు అంటాడు, చిత్తశుద్ధి లేకపోవడం. చిత్తశుద్ధి లేకపోవడమే. మంత్రాధీనం దైవాధీనం జగత్ సర్వం. ఈ జగత్తంతా దైవాధీనం. మంత్రాధీనం తు దైవతం. ఆ దేవతలు మంత్రాధీనులు. కాబట్టి మంత్రాన్ని అనుష్ఠిస్తే ఒక సద్గురువు దగ్గర ఒక మంత్రదీక్ష తీసుకుని మంత్రాన్ని అనుష్ఠించి దేవతా దర్శనం చేయవచ్చు. ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి, తపస్సు చేయాలి, శరీరం వేడెక్కేటట్టుగా చేయాలి. నేనేదో టీవీ చూస్తున్నాండి, సీరియల్ చూస్తూ 5 సార్లు జపం చేశానండి, ఒక 100 సార్లు 100 సార్లు మాల తిప్పానండి, నాకు కనబడలేదండి దేవుడు అంటే కనబడతాడా? కనబడడు. భగవంతుడు కనబడకపోతే నా శరీరం రాలిపోతుంది అనే స్థితికి మీరు వెళ్ళాలి. అప్పుడు ఖచ్చితంగా కనిపిస్తాడు భగవంతుడు. అహోరాత్రులు జపం చేయాలి. అవసరమైతే ఆహారం మానాలి, నిద్ర మానాలి, నిద్ర పట్టకూడదు. నిద్ర పట్టుంటే జపం జరగాలి. అలాంటి స్థితి వచ్చిన రోజున భగవంతుడు ఖచ్చితంగా వస్తాడు, అనుగ్రహిస్తాడు మనకి. ఇలాంటి సాధనలు, గణపతి నవరాత్రులు లాంటి సాధనలు మనల్ని చివరికి ఆ స్థితికి చేర్చాలని కోరుకుంటున్నాను. అలా ఆశిస్తూ ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందాలని, భారతదేశానికి శక్తి ప్రసారం చేయగలిగినటువంటి శక్తి కేంద్రంగా ఇది మారాలని. శక్తి కేంద్రం ఎప్పుడవుతుంది?
తపస్సు చేసే వ్యక్తులు అక్కడ ఉండే శక్తి కేంద్రం అవుతుంది. ఈ రోజున మన కాలనీలో మీకు తెలుసో లేదో, మన కాలనీలో అమ్మవారిని చక్కగా ఉపాసించే మాతృమూర్తులు తయారయ్యారు. లలితా సహస్రనామ మండలి ఏర్పడింది, అత్యంత శక్తివంతంగా నడుస్తుంది. 3 సంవత్సరాల నుంచి ఒక్క వారం కూడా మిస్ కాకుండా, ఒక్క వారం కూడా మిస్ కాకుండా లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి మాతృమూర్తులు వారాహి దీక్ష తీసుకుని వారాహి ద్వాదశ నామాలు 1000, 10,000, 20,000, 1,00,000 జపం చేస్తున్నారు. అందులో 10,000 దాటిన వాళ్ళు వచ్చి హోమం చేశారు, శక్తిని సంపాదిస్తున్నారు. ఆ శక్తిని సంపాదించడం ద్వారా వాళ్ళకు అవసరమైనటువంటి లౌకిక కార్యాలు చాలా సులువుగా అవుతున్నాయి. చేయాలి, సాధన చేయాలి, తపస్సు చేయాలి, దేవతలను దర్శించాలి, భూమి మీదకి దేవతలను తీసుకురాగలగాలి. ఆ స్థితికి మనందరం చేరాలని కోరుకుంటూ మూషిక ప్రణామాలు సమర్పిస్తున్నాం. ధన్యవాదాలు.